హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ యూజ్ చేసుకునేలాగా బ్యూటిఫుల్ మోడల్స్ అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా చూస్తున్న మోడల్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అండి. ఇవేంటంటే మనకి కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట. ఇప్పటి వరకు మనకి టచ్ అవ్వలేదు ఈ మోడల్, కొత్త మోడల్, కొత్త డిజైన్. ఇక్కడ ఏంటంటే మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు. సైడ్స్ మనకి పైన కింద, అమ్మవారికి పైన అండ్ కింద వచ్చేసి మనకి ఒక సూర్యుడి టైప్లో డిజైన్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ మోడల్, కొత్త మోడల్. అండ్ సైడ్స్ కూడా మంచి ఫినిషింగ్ ఉంటుంది. అంటే ఈ సైడ్ ఎలా ఉంటుందంటే మనకి ఒక రౌండ్ రౌండ్ షేప్ వచ్చేలాగా ఉంటుందండి. సైడ్ ఫ్లాట్ మోడల్ కాకుండా ఒక రౌండ్గా కర్వింగ్ వస్తుంది అనమాట. సైడ్ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహం plain bangles, without polish, zero maintenance bangles అండి. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లైఫ్ టైం యూజ్ అవుతాయి. మనకి తాళి చైన్స్ అయినా వందలో ఒకటో రెండో ప్రాబ్లం ఉంటాయి, కానీ బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్కి two hundred percent no complaint అండి, no nil complaint. Okay, so హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మీరు. టూ బ్యాంగిల్స్ వచ్చేసి four fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే కనుక eight one four three two six eight nine two వన్కి పింగ్ చేయండి. మేడం గారు ఇప్పటికీ కూడా చాలామంది పాత నెంబర్కే మెసేజ్ చేస్తున్నారు. సో నేను ఆ నెంబరు వేరే నెంబర్లో వాట్సాప్ లాగిన్ అయ్యి అది చూసుకొని దీంట్లో రిప్లై ఇవ్వాల్సి వస్తుందండి. సో చాలా హెవీ వర్క్ అయిపోతుందండి నాకు. దయచేసి eight one four three two six eight nine two వన్కి కొత్త ఆర్డర్ అయితే ఇక్కడ నుంచి కొత్త నెంబర్లోనే కంటిన్యూ అయిపోండి. సో ప్లీజ్ అండి, కొంచెం నాకు హెల్ప్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా. Eight one four three two six eight nine two వన్కి మాత్రమే పింక్ చేయండి, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా. ఒకవేళ పాత వాళ్ళైతే కనుక నేను ఆ నెంబర్లోకి వెళ్ళి నేను కనీసం ఆ ఫోన్ అంతా రీసెట్ చేద్దాము అని కూడా మళ్ళీ కొంచెం పాత క్వరీస్ ఏమైనా ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది, నాకు అర్థం కాదని చెప్పేసి అది అలానే పెట్టు పెట్టుకుంటున్నానండి. వేరే ఫోన్లో మళ్ళీ మూడో ఫోన్లో నేను అది లాగిన్ అయ్యి మీకు పేమెంట్ నెంబర్ ఇస్తాను కదా, six three double zero five four nine four double five, ఆ నెంబర్లో వాట్సాప్ డి పాత వాట్సాప్ డిలీట్ చేసేసి ఈ six three zero five nine eight five zero six nine WhatsApp అందులో లాగిన్ అయ్యాను. అంటే ఈ రెండు ఫోన్లలో ఒకటే వాట్సాప్ వస్తుందన్నమాట. అలా చూసుకొని తిప్పలు పడుతున్నానండి. Eight one four three two six eight nine two వన్కి పింక్ చేయండి హ్యాపీగా. నాకైతే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఒక్క నెంబర్కి మెసేజ్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. ఓకే, సో రోజు డైలీ చెప్తూనే ఉన్నానండి, సో చెప్పాలి, అర్థం చేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింక్ చేసేయండి. స్క్రీన్ మీద పెద్ద అక్షరాలు పెడుతున్నానండి, పెద్దగా మీకు ఫాంట్ కనపడేలాగా పెడుతున్నాను. సో ఆ నెంబర్కి మాత్రమే పింక్ చేయండి. పేమెంట్ డీటెయిల్స్ అనేవి నేను సపరేట్గా ఇస్తాను మీకు. Okay, so four fifty rupees అండి టూ బ్యాంగిల్స్ అయితే కనుక. అలాగే మీరు ఫోర్ బ్యాంగిల్స్ తీసుకుంటే కనుక nine hundred rupees free shipping. And pure పంచలోహం అండి, బంగారం లాగా ఉంటాయి. డైలీ వేసుకోవచ్చు అండి, మీరు డైలీ వేసుకోవచ్చు. ఎటువంటి ర్యాషెస్ ర్యాషెస్ ఉండవు, ఇచ్చింగ్ ఉండదు, ఏమీ ఉండదు. చక్కగా బంగారం లాగా ఉంటాయి అన్నమాట. చేతికి వేసుకున్నా కానీ మనకి చక్కగా గోల్డ్ లాగా ఉంటాయి. ఓకే, చూసారా, గోల్డ్ లాగా ఉన్నాయి. ఇంకా డైలీ వేసుకున్నా కానీ మనకి ఇలాగే ఉంటాయండి, కలర్ పోవడం అలా ఏమి ఉండదు, ఇంకా షైనింగ్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే nine hundred rupees, two bangles అయితే four fifty rupees, free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే కనుక eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి మీ ఆర్డర్ నంబర్ మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Seven working days delivery time అండి. మోస్ట్లీ అసలు బుక్ అవ్వగానే మ్యాక్సిమం ప్యాక్ చేసి పంపించేస్తున్నానండి. ఓకే, కొంచెం ఓల్డ్ ఏమైనా పెండింగ్ ఉంటాయేమో తప్ప ఈ వన్ వీక్ ఫైవ్ డేస్ నుంచి బుక్ చేసుకున్నవన్నీ ఇమీడియట్గా డిస్పాచ్ చేసి పంపించేస్తున్నాను. ఓకే, ఇబ్బంది ఏమీ లేకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మీరు. ఏదైనా one or two days delay అయినా ట్రస్ట్ మీ, మీకు హ్యాపీగా ప్రోడక్ట్ అనేది డోర్ డెలివరీ అందుతుంది. కొరియర్ సర్వీస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు డోర్ డెలివరీ అవుతుందండి. ఇన్ టైంలోనే అవుతుంది అది కూడా. Okay, nine hundred rupees free shipping అండి. Two set of four bangles వచ్చేసి టూ బ్యాంగిల్స్ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అది కూడా. సో కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, పంచలోహం, life time guarantee and zero maintenance. So four ఫిఫ్టీలోనే ఇంకొక మోడల్ వచ్చింది. ఇది కూడా కొత్త మోడల్ అండి, ఇప్పటి వరకు టచ్ అవ్వలేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు. మనకి కొంచెం వెయిట్ ఉన్నాయి బ్యాంగిల్స్, నిండుగా ఉన్నాయి, మెటీరియల్ కూడా తిక్కుగా ఉంది, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి మధ్యలో ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. చిన్న ఫ్లవర్ వచ్చేసి మనకి అటు ఇటు లైన్స్ వస్తాయి అనమాట. ఇవి కూడా అంతేనండి. ఒక పెయిర్ వచ్చేసి four fifty rupees, two two pairs అయితే కనుక మీకు nine hundred rupees free shipping పడుతుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. బ్యాంగిల్ ఇన్సైడ్ కూడా చూడండి, pure ఇంపాన్ material. Okay, bangle inside ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ సైజెస్ విషయానికి వస్తే కనుక two four, two six, two eight sizes available ఉన్నాయి. ఇవి మ్యాక్సిమం ఇప్పుడు టూ ఎయిట్ అంటే టూ సెవెన్, టూ ఎయిట్ అట్లా వస్తుందండి. టూ సిక్స్కి టూ ఎయిట్కి మధ్యలో ఉంటుంది. టూ ఫోర్ అంటే టూ టూకి టూ ఫోర్కి మధ్యలో ఉంటుంది. అలా వస్తాయి అనమాట ఇవి పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్. స్టోన్ బ్యాంగిల్స్ అయితే యాజ్ it is size అలాగే ఉంటుంది. కానీ ఇవి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఏంటంటే మ్యాక్సిమం కొన్ని అయితే అసలు ఎగ్జాక్ట్ సైజ్ సరిపోతాయి, కొన్ని ఏంటంటే టూ సెవెన్ అట్లా వస్తాయి అనమాట. సో దాన్ని బట్టి చూసి తీసుకోండి. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్. అలాగే టూ బ్యాంగిల్స్ అయితే కనుక four fifty rupees, free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. టూ బ్యాంగిల్స్ అయితే four fifty. Two four, two six, two eight sizes available ఉన్నాయి. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. టూ బ్యాంగిల్స్ అయితే four fifty four fifty four bangles అయితే నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువ ప్రైస్ అండ్ దాంతోపాటుగా మంచి క్వాలిటీ అండి. ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్, చూస్తే అర్థమవుతుంది కదా మనకి ఓల్డ్ బంగారం ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి. డైలీ పెట్టుకుంటే ఇంకా మనకి రింగ్స్ లాగా మనకి మంచి షైన్ అవుతూ ఉంటాయి. ఓకే, ఇది second model. And third model third model వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇవేంటంటే ఎయిట్ హండ్రెడ్ బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు చూ ఇప్పుడు చూపించిన వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ బ్యాంగిల్స్ చూపిస్తాను. అవి కూడా ఇంకొక మోడల్ ఉంది, మీకు ఇంకా టూ మోడల్స్ ఉన్నాయి నైన్ హండ్రెడ్వి, అవి చూపిస్తాను. ఇవి ఇది వచ్చేసి మనకి సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. ప్యూర్ పంచలోహము. ఇలా మనకి డిజైన్ వస్తుంది అనమాట, కన్ను టైప్లో వస్తుంది డిజైన్.
ఓకే, కన్ను టైప్లో వస్తుంది. ఇవి కూడా మనకి ఇదేంటంటే కొంచెం లిటిల్ బిట్ వాటి మీద ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ సన్నగా ఉండొచ్చు, అంటే బ్రాడ్నెస్ తగ్గుతుంది అనమాట. ఈ బ్యాంగిల్ ఈ మోడల్ అనేది కొంచెం బ్రాడ్నెస్ తగ్గుతుంది, బట్ ప్రైస్ అయితే సేమ్ అండి, four fifty rupees two bangles. Four bangles అయితే nine hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Four bangles set four bangles వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. డిజైన్ అయితే ఇది థర్డ్ డిజైన్, చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చాయండి, అసలు ఈ మధ్య నేను తెప్పించలేదు, ఎందుకంటే రెగ్యులర్ మోడల్స్ అయిపోతున్నాయి. ఇంకా నేను చూపించినా మీకు బోరు కొట్టిద్దని నేను కూడా అసలు నాకు చూపించడానికే బోరు కొట్టింది, అందుకే అస్సలు తీసుకురాలేదు. రిపీటెడ్ రిపీటెడ్ కాకుండా కొత్త డిజైన్స్ వచ్చేలాగా చూశాను, వచ్చాయి, బల్క్గానే తెప్పించానండి. హ్యాపీగా ఎన్ని పేర్స్ అయినా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక మోడల్ అండి. ఇదేంటంటే మీకు లాస్ట్ టైం వచ్చిన మోడల్ ఏంటంటే మీకు జస్ట్ లైన్స్ వచ్చాయి. ఈసారి ఏంటంటే ఒక ప్రతి లైన్ మీద చిన్న చిన్న లైన్స్ లాగా అట్లా మనకి చూడండి, ఇట్లా గీరితే కనుక ఎలా ఉంది అలా వస్తుందండి. ఆ మోడల్ వచ్చింది. ఇది చాలా బాగున్నాయి. ఇవి కూడా same price nine four fifty rupees అండి పెయిర్. ఇన్సైడ్ మనకి ఫినిషింగ్ అంతా కూడా అంటే బ్యాంగిల్ ఇన్సైడ్ రేడియస్ అంతా కూడా చూడండి మంచి ఫినిషింగ్తో నీట్గా ఉంటుంది. And set of four bangles వచ్చేసి nine hundred rupees free shipping, or set of two bangles వచ్చేసి four fifty rupees free shipping అండి. Two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ వచ్చేసి nine hundred rupees free shipping. ఇది ఫోర్త్ డిజైన్ అండి. మనకి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో వచ్చేసి ఈ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Nine hundred rupees free shipping, four bangles. Two bangles అయితే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. తర్వాత వచ్చేసి మీకు కొంచెం బ్రాడ్నెస్ తగ్గుతుందండి ఈ బ్యాంగిల్స్. ఇలా మిడిల్లో ఏంటంటే కొంచెం ఎస్ టైప్ వస్తుంది, బట్ ఎస్ కాదు, అలా డిజైన్ నెగేషన్ అని ఐడియా ఉంటుంది కదా సో మనకి మ్యాథ్స్లో, సో అట్లా నెగేషన్ టైప్ వస్తుంది అనమాట డిజైను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మధ్యలో ఇలా వస్తుంది డిజైన్. ఇది కూడా two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, అచ్చం గోల్డ్ లాగా భలే ఉన్నాయి అసలు బ్యాంగిల్స్. క్వాలిటీ బాగుంటుంది అండ్ మెటీరియల్ థిక్నెస్ కూడా ఉంది. పట్టుకున్నా కానీ మనకి గోల్డ్ లాగా కొంచెం బరువుగా ఉన్నాయి, మరీ లైట్ వెయిట్ కాకుండా. అండ్ ఇన్సైడ్ కూడా మనకి అట్లా కర్వ్ వస్తుందండి బ్యాంగిల్కి, టూ సైడ్స్ కూడా జస్ట్ అలా కర్వ్ వస్తుంది, మరి ఫ్లాట్ డిజైన్ కాకుండా కర్వింగ్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి eight hundred rupees free shipping అండి. టూ బ్యాంగిల్స్ అయితేనేమో four hundred rupees free shipping. Eight బ్యా సారీ ఫోర్ బ్యాంగిల్స్ అయితే eight hundred rupees free shipping అండి. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి కూడా. అండ్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి four hundred rupees free shipping, only four hundred two bangles వచ్చేసి. బ్యాంగిల్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని eight one four three two six eight nine two వన్కి మాత్రమే మెసేజ్ చేయండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇవి కూడా అంతే. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇదొక డిజైను. ఇదేంటంటే బ్రాడ్నెస్ ఉండదు, కొంచెం లిటిల్ బిట్ అంటే వాటి మీద కొంచెం తగ్గుతుంది బ్రాడ్నెస్ ఫస్ట్ చూపించిన మోడల్స్ మీద. మనకి డిజైన్ అంతా కూడా పైన చెక్కినట్టుగా ఉంటుందండి, గాజు పైన చెక్కినట్టుగా ఉంటుంది. అంటే ఫ్లాట్ మోడల్ కాదు, గాజు పైన చెక్కినట్టుగా వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇవి కూడా బాగున్నాయి. Two four, two six, two eight sizes available ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా అంతేనండి. టూ బ్యాంగిల్స్ అయితే ఫోర్ హండ్రెడ్, ఫోర్ బ్యాంగిల్స్ అయితే eight hundred free shipping. Two eight size అండి. నాకు టూ ఎయిట్ సైజ్ అయిన బ్యాంగిల్ కొంచెం టైట్ ఉన్నాయన్నమాట. అంటే చెప్పాను కదా టూ సెవెన్ అలా ఉంటాయి. ఇంకా అసలు మనకి చేతికి జారిపోవడం అట్లా ఏమీ ఉండవు. మనం యాక్చువల్లీ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే టూ సెవెన్ అట్లా చేయించుకుంటాం కాబట్టి ఆ సైజులో వస్తాయి ఇవి. మ్యాక్సిమం సరిపోతాయి మీకు. ఓకే, సో ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి eight hundred rupees free shipping. బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ కూడా. మోడల్స్ అయితే చాలా యూనిక్ మోడల్స్ అండి. ఇప్పటి వరకు చూపించని మోడల్సే చూపించాను, తెప్పించలేదు ఇంతవరకు ఈ మోడల్స్ అయితే. ఇంకా సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో కూడా వస్తున్నాయండి మోడల్స్. ఒక వన్ వీక్ అట్లా పడుతుంది, one week or ten days అట్లా పడుతుంది. ఈ లోపే రావచ్చు, బట్ లేట్ అయినా కానీ ఒక టెన్ డేస్ అట్లా పట్టొచ్చు మేబీ. బట్ రావడం అయితే కన్ఫర్మ్ ఖచ్చితంగా. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్, సన్న బ్యాంగిల్స్, వీటి మీద సన్నగా ఉంటాయి అన్నమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి. టూ బ్యాంగిల్స్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి మాత్రమే పింక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Seven working days delivery time. D T D C or postal service అండి. రెండు సర్వీసులు మాత్రమే యూజ్ చేస్తాను నేను, వేరే సర్వీసెస్ ఏమీ యూజ్ చేయను. ఓకే, మీరు ఒకవేళ ఏదైనా రిటర్న్ వేయాలి అనుకున్నా కానీ పోస్ట్ చేయండి. ఎందుకంటే డిటీడీసీ వేస్తే సింగిల్ కొరియర్కి one twenty rupees, one fifty rupees charge చేస్తున్నారు. ఏదైనా బ్యాంగిల్స్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ లేదంటే సైజెస్ ఇష్యూ ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటున్నానండి. రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర, ఈజీ రిటర్న్ ఫెసిలిటీ ఉంది. అయితే పోస్ట్ మాత్రమే యూజ్ చేయండి. పోస్టల్ అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ వెళ్ళిపోతుంది. ఓకే, ఎక్కడి నుంచి అయినా మ్యాక్సిమం అదరు ఎక్కడైనా కర్ణాటక, ఒడిశా అటు సైడ్ అయితే కనుక ఎయిటీ రూపీస్ అట్లా అవుతుంది. మన ఏపీ తెలంగాణ కొంచెం దగ్గర దగ్గర అయితే కనుక ఫార్టీ ఫైవ్ రూపీస్తో అయిపోతుంది. నాకు కొంచెం మీకు కొరియర్ ఛార్జెస్ పెట్టుకోవాలన్నా నాకు ఈజీగా ఉంటుంది, నాకు ఇబ్బంది ఉండదు. మీరు వన్ ఫిఫ్టీ అట్లా బేర్ పెట్టి రిటర్న్ చేసేస్తే నేను అంత ఛార్జెస్ బేర్ చేయలేను. ఓకే, సో పోస్టల్ రిటర్న్ ఏదైనా ఫెసిలిటీ రిటర్న్ చేయాలి అనుకుంటే పోస్టల్ ఛార్జెసే యూజ్ చేయండి, పోస్టల్ సర్వీసే యూజ్ చేయండి. మేమంటే బల్క్గా ఇస్తాం కాబట్టి per day sixty seventy maximum ఉంటాయి కాబట్టి మాకు ఎంత ఛార్జ్ చేస్తారు, sixty rupees seventy rupees charge చేస్తారు. బట్ సింగిల్ కొరియర్కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఒక చోట టూ హండ్రెడ్ కూడా అంట ఒక మేడం గారు పెట్టారు బిల్లు. అట్లా తెలియక ఒకటి రెండు ఏదైనా ఎక్స్యూజ్ చేసినా కానీ మ్యాక్సిమం పోస్టల్ సర్వీస్ పోస్టల్ సర్వీసే యూజ్ చేయండి రిటర్న్ ఫెసిలిటీకి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీస్టాక్ అయిందండి కడా బ్యాంకులు. చాలామంది అడిగారు. ఇవి వచ్చేసి మనకి టూ టెన్ సైజులో రీస్టాక్ అయ్యాయి. టూ ట్వెల్వ్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను తెప్పిస్తాను. But two two ten present అయితే ఒక ఫిఫ్టీన్ పీసెస్ వచ్చాయండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కడా బ్యాంగిల్ అయితే చాలా బాగుంది, చాలామంది తీసుకున్నారు, మంచి రివ్యూస్ ఉన్నాయి. టూ టెన్ ఇది చూడండి, నాది బ్యాంగిల్ సైజు టూ ఎయిట్ కదా, ఇప్పుడు చాలా లూజ్గా ఉంది. ఇది two ten exact two ten వాళ్ళకైతే సరిపోతుంది. టూ ట్వెల్వ్ వాళ్ళైతే కొంచెం ఆలోచించి తీసుకోండి. బట్ టూ ట్వెల్వ్ కావాలి అన్న తెప్పిస్తాను నేను. Six fifty rupees only. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒక బ్యాంగిల్స్ అయితే అవండి. అలాగే నేను మధ్యాహ్నం మీకు తాళి చైన్స్ పెట్టాను. అందులో మోస్ట్ ఒక four five pieces already book అయ్యాయండి. అంటే డిజైన్కి నేను ఒక పది పది అలా తెప్పించానండి ప్రీ బుకింగ్స్ పోను. తాళి చైన్స్ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి అసలు. కొత్త మోడల్స్ ఇవి కూడా టచ్ అవ్వలేదు ఇంతవరకు. ఇది వచ్చేసి మీడియం సైజులో వచ్చిందండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్. చూడండి ఎలా ఉందో తాళి చైన్, కొత్త మోడల్ చాలా బాగుంది. ఇదేంటంటే కొంచెం లావుగా ఉంటుంది, మీడియంగా ఉంటుంది, మరీ లావు కాదు, జెంట్స్ వేసుకునేంత లావు కాదు కానీ మీడియంగా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఇలా వస్తుందండి, హుక్ వస్తుంది, ప్యూర్ పంచలోహం, పాలిష్ ఏమీ లేదండి దీని మీద, పాలిష్ లేకుండానే నేను తెప్పించాను. మీకు మధ్యాహ్నం కూడా చెప్పానండి నేను. మోస్ట్లీ నేను ఒక మూడు వందల పీసెస్ సేల్ చేస్తే నాకు ఒక గట్టిగా నాలుగు ఐదో రిటర్న్ వచ్చాయండి. నేను వాటికి పాలిష్ వేయించి పంపించాను, అది చెప్తున్నాను. ఇంకా మోస్ట్లీ మీకు హీట్ బాడీ అయితే కనుక కొంచెం ఆలోచించి తీసుకోండి. మామూలుగా ఎటువంటి ఇష్యూస్ లేని వాళ్ళకైతే మీకు అసలు హండ్రెడ్కి two hundred percent life time use అవుతుంది ఇది. ఓకే, దాని ప్రకారమే తీసుకోండి, నేను ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా చెప్తున్నాను. హీట్ బాడీ ఉండి కొంచెం బ్లాక్ అయితే ఏంటంటే lemon, either lemon water or చింతపండు వాటర్, అంతే. రెండు కలిపి యూజ్ చేయకూడదు మీరు. నిమ్మ వాటర్లో పెట్టండి అంతే. అది ఒక్క దాంట్లోనే డిప్ చేసేసి ఒక పావు గంట అట్లా ఉంచేస్తే అదంతా క్లీన్ అయిపోతుంది అనమాట. మీ చెమట అంతా వేడి అంతా క్లీన్ అయిపోతుంది, ఆ వేడి వల్ల వచ్చిన చెమట అంతా కూడా క్లీన్ అయిపోతుంది. అట్లా యూజ్ చేసుకోవాలి మీరు. ఓకే, లేదు హీట్ బాడీ ఉన్న వాళ్ళు ఏంటంటే నా సజెషను మైక్రో పాలిష్ తీసుకోండి. మైక్రో పాలిష్ వేయించి ఇస్తాను నేను. మైక్రో పాలిష్ కావాలి అంటే మైక్రో పాలిష్ వేయించి ఇస్తాను. ఇదే ప్రైస్ కండి, నేను ఎక్స్ట్రా ప్రైస్ ఏమీ తీసుకోను, హీట్ బాడీ ఉన్న వాళ్ళకి మాత్రమే. ఓకే, గత కొరియర్ ఛార్జెస్ అవి ఎక్స్ట్రా అయితే నేను మళ్ళీ మైక్రో పాలిష్ వేయించి మళ్ళీ తెప్పించి మీకు పంపించాలి కాబట్టి అది సపరేట్ ఛార్జెస్ ఉంటాయి, అది సపరేట్గా పిన్ చేయండి, నేను చెప్తాను. బట్ వితౌట్ పాలిష్ అయితే కనుక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అండి నాకు తెలుసు. ఎందుకంటే మనం ఆరు వందల దానికి అదే మైక్రో పాలిష్ వేస్తున్నాము, రెండు వేల దానికి అదే మైక్రో పాలిష్ వేస్తున్నాం కాబట్టి మైక్రో పాలిష్ లేకుండానే తీసుకోండి. హీట్ బాడీ వాళ్ళకి మాత్రం విత్ పాలిష్తో తీసుకోండి. ఓకే, సో అదొక సజెషన్ అండి. చాలా బాగుంటుంది ఇది. ఇది మోడల్ వచ్చేసి twenty six inches length, price వచ్చేసి ఇరవై మూడు వందలు అండి, two thousand three hundred free shipping. చాలా బాగుంది model, new model. Okay, two thousand three hundred free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, చాలా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మోడల్ కూడా బాగుంది, ఇంకా అచ్చం గోల్డ్ లాగా ఉంది, మెరుస్తుంది మనకి. డైలీ యూజ్ చేస్తే ఇలాగే ఉంటుందండి, కలర్ ఏం షేడ్ అవ్వదు మనకి. చెప్పాను కదా, హీట్ బాడీ అయితేనే మనకి కలర్ తేడా వస్తుంది. మళ్ళీ ఇంత రేట్ బట్టి తీసుకున్నాము అండి బ్లాక్ అయింది అంటే కనుక నేను చెప్తున్నానండి, ఉన్నది ఉన్నట్టు చెప్పే సేల్ చేస్తున్నాను. ఇష్టమైతేనే తీసుకోండి మీరు.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఎయిటీన్ ఇంచెస్ సారీ ట్వంటీ ఇంచెస్లో జెంట్స్ చైన్ మేక్ చేయించానండి. ఎంత బాగుందో అసలు, ఇది ఒరిజినల్ గోల్డ్ లాగా ఉంది. ఇది యాక్చువల్గా కస్టమర్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారండి. వాళ్ళకి సేమ్ ఇదే గోల్డ్ ఉందట. అయితే మనకి జర్నీస్కి దూర ప్రయాణాలకి వెళ్ళినప్పుడు ఏంటంటే బంగారం మనం ప్రిఫర్ చేయలేము కాబట్టి same as it is design గోల్డ్లో చేయించమన్నారు. నాకైతే ట్వంటీ డేస్ టైం ఇచ్చారండి, ఎటువంటి హరిబరి పెట్టలేదు. చక్కగా వచ్చిందండి, అసలు ఎంత బాగుందో చూడండి. ఓకే, ఫైవ్ పీసెస్ తెప్పించాను, ఒక పీస్ మేడం గారికి కొరియర్ చేశాను. సో ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి model, gents chain, twenty inches length, చాలా చాలా బాగుంటుంది. ట్వంటీ ఇంచెస్ అండి ఇది. Twenty inches two thousand one hundred పడుతుంది. ఇందులో మీకు థర్టీ ఇంచెస్ కావాలన్నా, లేదంటే థర్టీ టూ ఇంచెస్ కావాలన్నా, ట్వంటీ సిక్స్ ఇంచెస్ కావాలన్నా మేక్ చేస్తాను. మినిమం మీకు మేకింగ్ టైం వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పడుతుందండి మీకు చేరడానికే. ఓకే, మీకు చేరడానికే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి మోడల్, అచ్చం బంగారం లాగా ఉంది చూడండి. Okay, two thousand one hundred అండి. దాన్ని బట్టి ఇంకా కాస్ట్ అనేది మీకు ఇంకా పెరుగుతుంది. ట్వంటీ సిక్స్ అయితే పెరుగుతుంది మీకు, అలాగే థర్టీ ఇంచెస్ అయినా పెరుగుతుంది కాస్ట్. బట్ మోడల్ అయితే ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట. ఇది గోల్డ్లో వస్తుంది, గోల్డ్ కాపీ డిజైన్ ఇది. Two thousand one hundred free shipping అండి. Twenty inches length, twenty inches length అండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. సూపర్ డిజైన్ అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, గోల్డ్ లాగా ఉంది పెట్టుకున్నా కానీ. Twenty inches length. So ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చిన వాళ్ళు. ఇందులో ఎంత లెంత్ కావాలన్నా చేపిస్తాను. మెయిన్లీ ఏంటంటే మనకి టైం టేకింగ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి భారతీ చైన్ మోడల్లోనే మధ్యలో బ్లాక్ బీడ్స్ వేయించానండి. కొత్త మోడల్ అనమాట. ఇది కూడా కస్టమర్ ఆర్డర్ మేరకే మేక్ చేయించాను. Thirty inches length. ఇది సింగిల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను, మీకు డబల్ లైన్ కావాలి అన్నా తీసుకోవచ్చు. ఇది సింగిల్ లైన్ కావాలి అన్నా ఇస్తానండి. సో ప్రైస్ వచ్చేసి single line three thousand one hundred అండి. డబల్ లైన్ వచ్చేసి six thousand two hundred. Pure పంచలోహం అండి, వితౌట్ పాలిష్ వస్తుంది. సో ఇక్కడ చూసుకోండి హుక్ ప్యాటర్న్ అంతా కూడా ఎలా ఉందో. నాకైతే హీట్ బాడీ కాదండి, నేను బాగానే ఉంటుంది నాకు. అసలు వేసుకున్నా కానీ ఇలాగే ఉంటుంది. గాజులైనా ఉంగరాలైనా చైన్ అయినా ఇలాగే ఉంటుందండి, అసలు నల్లబడలేదు. నేను కూడా ఒక పీస్ ఇలాంటిది ఉంచుకున్నాను. ఓకే, ఎవరికన్నా వందలో ఒకళ్ళు ఇద్దరంటే అది వెరీ కామన్ అండి. దానికి ఏదో ఒకటి సొల్యూషన్ చేపిస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదండి. ఎవరికైనా ఇబ్బంది అయినా కానీ రిటర్న్ తీసుకుంటాను, ఐటమ్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఓకే, పాలిష్ కూడా ఇప్పుడు తీసుకొని నల్లబడి ఎవరికైనా నల్లబడితే వాళ్ళకి పాలిష్ కూడా నా చెప్పాను కదా, నలుగురు ఐదుగురికి పాలిష్ కూడా వేయించాను నేను. ఒక మేడం గారు అయితే ఈ సేమ్ ఇదే పీసు మధ్యలో బ్లాక్ బీడ్స్ లేకుండా తీసుకున్నారు, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్. తనకి పాపం బాడీ హీట్ వల్ల కొంచెం అంటే మరీ నల్లబడలేదు, మెడ దగ్గర మాత్రమే నల్లబడుతుంది. ఇదంతా సేమ్ బాగుంది, మెడ దగ్గర మాత్రమే ఆ చెమటకి నల్లబడుతుంటే నేను మళ్ళీ పాలిష్ చేయించాను.
ఓకే, సో ఇంకా మేడం గారికి రాలేదు, మేడం గారికి చేరలేదు. పాలిష్ వేయించి నాకు వస్తుంది, నాకు రాగానే నేను పంపించాలి మేడం గారికి. ఓకే, సో అట్లా చిన్న చిన్న ఇష్యూస్ ఏమన్నా క్లియర్ చేస్తానండి, ఇబ్బంది ఏమీ లేదు. బట్ మోస్ట్లీ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ డెఫినెట్లీ మంచి క్వాలిటీ, ఎవరికి ఇష్యూ ఉండదు మ్యాక్సిమం. ఓకే, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది thirty two sorry thirty inches length, రెండు వరుసల చైన్, భారతీ చైన్కి మధ్యలో ఒక లింక్ వస్తుందండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేయిస్తాను. లింక్ వద్దు అనుకుంటే లింక్ తీసేస్తాను, లేదంటే అచ్చం లింకులతో కావాలన్నా చేయిస్తాను, అచ్చం భారతీ చైన్తో కావాలి అన్నా చేయిస్తాను, ఎంత లెంత్లో కావాలి అన్నా చేయిస్తాను. బట్ బాగా ఓపిక ఉండాలండి. ఓకే, వెయిట్ చేయడానికి. ఇది వచ్చేసి మనకి six thousand two hundred free shipping. Single line అయితే three thousand one hundred free shipping, pure పంచలోహం. పాలిష్తో కావాలి అన్నా పాలిష్తో నేను చేపిస్తాను, పాలిష్ వేయించి పంపిస్తాను. సో దాన్ని బట్టి క్లియర్గా చూసుకొని ఎన్ని ఇంచెస్, ఏ మోడలు, వితౌట్ పాలిషా విత్ పాలిషా అనేది చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. బట్ డెఫినెట్లీ మీకు యూజ్ అవుతుందండి, మీరు పెట్టిన ప్రతి పైసాకి మీకు యూజ్ఫుల్ అవుతుంది. Okay, so and last design ఇది ఇది కూడా మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్లో వచ్చింది. ఇది కొత్త డిజైన్ అండి, అంటే గతంలో వచ్చింది, చాలా రోజుల క్రితం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నేను మేక్ చేయించాను. Two thousand three hundred free shipping అండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్. అన్ని లింకుల టైప్లో వస్తుంది, సపోటా చైన్ మాదిరిగా వస్తుంది అనమాట, సపోటా చైన్ అంటారు. ఇది వచ్చేసి పంచలోహం. ఇప్పుడు ఇందాక చూపించిన చైన్ కంటే ఇది కొంచెం సన్నగా ఉంటుందండి. ఫస్ట్ చూపించిన మోడల్ ఇది, ఫస్ట్ చూపించిన మోడలు. సో దీని మీద కొంచెం సన్నగా ఉంది చూడండి ఇది. Okay, twenty six inches length. So hook part వచ్చేసరికి ఇలా వస్తుందండి. Okay, two thousand three hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Eight one four three two six eight nine two one only, ఆ నెంబర్కి మాత్రమే పింగ్ చేయండి friends. Okay, so these are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు డైలీ టూ వీడియోస్ రిలీజ్ అవుతాయి, మంచి మంచి కలెక్షన్స్తో పాటుగా మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఆఫర్స్ ఉంటాయి మన ఛానల్లో. మీరు జాయిన్ అయితే జాయిన్ అయిన వాళ్ళకి అర్థమవుతుంది, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. నా దగ్గర తీసుకున్న వాళ్ళు క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఫర్దర్ తీసుకున్న వాళ్ళకి నా బిజినెస్ గ్రోత్ అవ్వడానికి మంచిగా హెల్ప్ అవుతుందండి. ఓకే, thank you అండి, thank you so much, bye.